కానీ ఇప్పుడిప్పుడు అనిపిస్తుంది ఇలా ఉండడం చాలా మంచిగా ఉంటుంది, అందరికీ మంచిగా నచ్చుతుంది. ఇంతలా మారడానికి కారణం ఏంటి అవన్నీ నేను ప్రసాద్తో ఈరోజు మాట్లాడేస్తా.
ఆ?
బాగుందా?
అరే బుట్ట బొమ్మ లెక్కున్నది నీ అమ్మ.
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే.
అప్పటికి కూడా నేను ఇంత మారాలని అనిపించలేదు. ప్రసాద్ షాడో నా లైఫ్లోకి వచ్చిండు. ఏమైందిరా?
ఉండే ఉండే అమ్మా.
ఈ చిత్రం బాగుందే.
నాదే తప్పు, మా అమ్మది వాళ్ళది ఎప్పటిది ఏమి తప్పు లేదని చెప్పేసి నేను చాలా ప్రతి నైట్ ఏడుస్తూ ఉంటా. ప్రసాద్ వాళ్ళ అమ్మనే నన్ను నాకు ఒక అమ్మలాగా చూసుకుంది. ఇంకా నా ఫ్యామిలీ కూడా నాతోనికి రావాలి అని కోరుకుంటున్నా వీలైతే.
ఒకటే చెప్పనా?
చూడు ఏమో ఉంది దగ్గర, లవ్ you నానా.
Love you too, love you too ఏ బంగారు.
నా గురించి పాస్ట్లో అన్ని తెలిసి కూడా నన్ను చేయడానికి ఒక అడుగు ముందేసినావు.
చెప్పు.
లైఫ్లోకి రావడం అనేది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అనుకుంటా నేనైతే.
అయ్యా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను చిలక. ఆ?
సో ఫైనల్గా నీకు నచ్చినట్టు ఈ బొమ్మ రెడీ అయిపోయింది.
అది
Hello guys, welcome back to our channel PrasadRadhika. So ఈరోజు వీడియో ఏంటంటే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తా, ఇంత రెడీ అవ్వడానికి కారణం మరీ ఫస్ట్ టైం చున్ని చున్ని ఎట్లా వేసుకోవాలో కూడా తెలియదు. మా ఆర్యన్ ఉంటాడు, వాళ్ళ చెల్లి ఎట్లా వేసుకుంటో చెప్పిండు. అంటే నార్మల్గా ఇంత ఇంత ట్రెడిషనల్గా మరీ ఎప్పుడు రెడీ అవ్వలేదు నా సొంతంగా. నాకెందుకో ఎప్పుడు అనిపించలేదు, కానీ ఇప్పుడిప్పుడు అనిపిస్తుంది ఇలా ఉండడం చాలా మంచిగా ఉంటుంది, అందరికీ మంచిగా నచ్చుతుంది. సో ఇట్లా ఉండడం పద్ధతి ఎందుకో నాకే ఉండాలనిపిస్తుంది. సో ఇవన్నీ ఎందుకు అనిపిస్తున్నాయి అని కూడా చెప్తా. సో ఫస్ట్ ప్రసాద్ని పిలిచి అయితే చాలా అంటే చాలా మాట్లాడాలి.
సో ఫస్ట్ రాగానే ఫస్ట్ తిడతాడు, ఇంకోటి హ్యాపీ అవుతాడు, కొన్ని విషయాలల్లా బాధపడతాడు. ఫస్ట్ కోపం ఎందుకు అవుతాడు అంటే బీచ్కి తీసుకో బీచ్కి తీసుకో పోతా అని చెప్తాడు. మార్నింగ్ టైమ్స్ అలా తీసుకోపోతాడు, నైట్ టైమ్స్ అలా అంటే తీసుకురాడు. కాబట్టి నేనే హరి అన్నకి రిక్వెస్ట్ చేసి ఈడు దాకొచ్చిన ఒక్కదాన్ని. సో మళ్ళీ ఫోన్ చేసి లొకేషన్ పెడితే సరే వస్తున్నా అని అన్నాడు. ఏం తిట్టవా తిట్టాను అని అన్నాడు, కానీ కోపం అవుతుంది. సో ఇప్పుడు ఏమేం మాట్లాడాలి, నా లోపల ఉన్న బాధ, సంతోషం, నేను ఇంతలా మారడానికి కారణం ఏంటి, అవన్నీ నేను ప్రసాద్తో ఈరోజు మాట్లాడేస్తా. సో రావాలి ఫస్ట్, వాడు వస్తాడు, వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఇంత నా లైఫ్లో చాలా చేసిండు, ఏంటి ఏంది అనేది. వస్తుండు. అవో తెలియదు, కొంచెం బయటికి పోయిండు.
ఎవరే నువ్వు?
రాధిక బాగుందా?
ఎవరే నువ్వు?
రాధిక అరే చిన్న ఎట్లా వేసుకోలేదు, వేసుకున్నారా? ఏమైందిరా,
ఆ వీడియో ఎందుకు పెడుతున్నావు?
బాగుందా?
అరే బుట్ట బొమ్మ లెక్కున్నావే నీ అమ్మ.
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే.
సరే రెడీ అయితే అయినావు, పొద్దున్నే రెడీ అయ్యి వీడియో ఏదో కొట్టుకుంటున్నావు, కొట్టుకోవచ్చు కదా. నైట్ టైంలో అవసరమా ఇంత దూరం రావడము?
ఇంత రెడీ అయ్యడానికి సంతోషిస్తాడు అనుకుంటే ఇప్పుడు నన్ను
నేను సంతోషిస్తున్నా, నేను సంతోషిస్తున్నా, నేను కాదనలే. అరే నువ్వైనా ఎట్లా తీసుకొస్తావురా మామ నైట్ టైంలా?
ఏం కాదు అన్నయ్య ఉన్నాడు కదా.
టైం చూడు, ఎంత చూడు, టైం చూడు, ట్వెల్వ్ ట్వెల్వ్ లెవెన్ ఫార్టీ.
ట్వెల్వ్కి ఇంకా టైం ఉందిలే, మాట్లాడిస్తావా లేదా నన్ను?
సరే మాట్లాడు. అరే ఉండు, కూర్చో చెప్తా.
కూర్చోవాలా? ఓకే.
రెడీ అవ్వడానికి కారణం ఏం చెప్పు.
రెడీ అవ్వాలని అవ్వడానికి కారణం ఏంటంటే నేను ఎంత మంచి చెప్తా అవన్నీ నేను.
ఉండు, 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 ఉండు.
ఏమైందిరా?
అమ్మా
ఈ చిత్రం బాగుందే.
చెప్పు.
సో అసలు ఇలా అవ్వడానికి కారణం ప్రసాద్.
ఎందుకంటే ఫస్ట్లో నేను మా ఇంట్లో ఉన్నప్పుడు కానీ, మా ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఉంటుండే, ఎందుకంటే మా అమ్మ నన్ను అట్లా మంచిగా పెంచుతుండే పద్ధతిగా. అట్లా కొన్ని కొన్ని విషయాల వల్ల నేను అట్లా బ్యాడ్ అవ్వాల్సి వచ్చింది. అది కూడా తెలియక చేసిన, కానీ బ్యాడ్ అవ్వాల్సి వచ్చింది, చేసిన తప్పు చేసిన. కానీ దాన్ని తెలుసుకొని నడిచే వాళ్ళనే కొంచెం ఏమంటారు, తప్పు తప్పు చేసుకొని కూడా మళ్ళీ తెలుసుకొని నడిచే వాళ్ళనే కొంచెం మంచి మనుషులు అంటారు.
మనుషులు అని.
సో అదే నా లైఫ్లో జరిగింది, నేను చేసిన తప్పు, కానీ నేను తెలుసుకున్నా. సో తెలుసుకున్నా, కానీ అప్పటికి కూడా నేను ఇంత మారాలని అనిపించలేదు. ప్రసాద్ షాడో నా లైఫ్లోకి వచ్చిండు. ఎంత బ్యాడ్ ఏ స్మోక్ కానీ ఏది కానీ అన్నీ మానినా అంటే అది ప్రసాద్ ప్రసాద్ ఫ్యామిలీ కోసం. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక రేపటి నాడు ఒక ఇంటికి వెళ్ళాలి, అవన్నీ నాకు ఫస్ట్ అంతగా ఆలోచించే మైండ్ సెట్ లేకుండా, ఎందుకంటే ఇప్పుడు అయిపోయిందిలే ఆ లైట్ అని అనుకునేదాన్ని. నాకంటూ ఒక లైఫ్ పార్ట్నర్ వచ్చిన తర్వాత అర్థమైంది, ఒక ఫ్యామిలీ ఇంటికి వెళ్ళాలని అంటే మనకంటూ కొన్ని పరువు బాధ్యతలు ఉండాలని. అవన్నీ నాకు తెలిసింది అని అంటే వీడు వచ్చి నువ్వు వచ్చిన తర్వాతనే. సో నాకు ఇట్లా మారాలని ఎందుకు అనిపించింది అంటే, నువ్వు నా కోసం నేను ఎంత బ్యాడ్గా ఉన్నాను తెలిసి, నేను స్మోక్ చేస్తున్నాను తెలిసి, నా గురించి పాస్ట్లో అన్నీ నా గురించి తెలిసి కూడా, నా గురించి పాస్ట్లో అన్నీ తెలిసి కూడా నన్ను చేయడానికి ఒక అడుగు ముందేసినావు.
చెప్పు.
ఎంతో మంది చెప్పిర్రు ఆ పిల్ల మంచిది కాదురా, ఆ పిల్ల అట్లుంటది ఇట్లుంటది, లైక్ ఇక బ్యాడ్ వర్డ్స్ చెప్తారు కదా.
నేను ఒక్కటి చెప్పానా? ఒక్కటి చెప్తా. నేను బ్యాడ్ అది ఇది అని చెప్తాను చూసినావా, అది ఖచ్చితంగా తప్పు. బ్యాడ్ అంటే ఎవరికో ద్రోహం చేయలే, ఎవరినో ఏదో చేసేయలే, ఏం చేయలే, జస్ట్ ఒక థింగ్ పట్టుకునింది అంతే.
ఎట్లా అంటే
సిగరెట్ అనే సిగరెట్ అనే ఒక థింగ్ పట్టుకునింది. తెలిసి తెలియని వయసులో ఎవరైనా చేస్తారు తప్పులు, తెలుసుకొని మారింది, అది చాలు. నేను చెప్తేనే మారింది అని కాదనమాట, ఆమెకు మారాలనిపించింది, మారింది.
అదైనా సరే ఇంకా ఏదైనా చాలా చాలా మార్చేసింది నన్ను. ఎంతలా అనంటే ఒక రాయి ఉంటది కదా, ఆ రాయి మూలకు పడి ఉంటే దాన్ని శిల్పిని కూడా చేయొచ్చు చెక్కి అని అంటారు కదా, అట్లా మార్చేసిండు నన్ను, అట్లా మార్చేసిండు నన్ను.
బాగా వేస్తున్నావు డైలాగులు.
సో నాకు అమ్మ లేదు, మీన్స్ వాళ్ళ పేరెంట్స్ కోసం నేను చాలా బాధపడుతుండే. ఆ టైంలో నాకు ప్రసాద్ వాళ్ళ అమ్మనే నన్ను నాకు ఒక అమ్మలాగా చూసుకుంది.
నేను అమ్మ లేని లోటు కూడా వీళ్ళ అమ్మ ద్వారా, రజిత వాళ్ళ అమ్మ ద్వారా నేను అమ్మ అని పిలుస్తా అనుకుంటా. నేను ఏ రోజు నేను తనని స్ట్రేట్ ఫార్వర్డ్గా పిలవలేదు అమ్మ అని, లోపల అనుకుంటా అమ్మ అని చెప్పేసి. మా అత్తమ్మనే నాకు అమ్మ. సో ఒక ఫ్యామిలీని ఇచ్చిండు, ఒక ఏమంటారు పద్ధతి లైఫ్ని ఇచ్చిండు, ఒక విలువలు, ఒక బాధ్యతలు, అవన్నీ ఉన్న లైఫ్ నాకు ప్రసాద్ వల్ల వచ్చింది. అసలు వీడు నా లైఫ్లోకి రావడం అనేది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అనుకుంటా నేనైతే.
అయ్యా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను చిలక. ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడవట్లే, సంతోషానికి వస్తాయంటారు కదా,
ఆనంద బాష్పాలా? ఆనంద బాష్పాలు.
ఆనంద బాష్పాలు
ఇంకా
అట్లా. ఏ ఎప్పటికీ కూడా ఇట్లనే ఉంటామని కోరుకుంటున్నాం. కానీ ఒక్కవేళ వీడు నా లైఫ్లో లేడు అని తెలిసిన రోజు అయితే నేను ఉండను కూడా ఉండను అసలు, ఉండను కూడా ఉండను అసలు,
ఇది ఇది ఒక పిచ్చిది, ఇది ఒక పిచ్చిది. అటువంటి రోజు మన జీవితంలోనే రాదే, అది మన జీవితంలోనే రాదే, గుర్తుపెట్టుకో, అర్థమైందా?
ఉండను కూడా ఉండను. రా రాదు అది నాకు తెలుసు. నన్ను మార్చడానికి కారణం కూడా ఏంటో తెలుసా, నేను ఫ్యామిలీ లేదు అని చెప్పేసి ఒక ప్రతిరోజు నైట్ నేను వాళ్ళకి నేనే తప్పు చేసి ఇంట్లో నుంచి వచ్చానే, అసలు నాదే తప్పు, మా అమ్మది వాళ్ళది ఎప్పటిది ఏమి తప్పు లేదని చెప్పేసి నేను చాలా ప్రతి నైట్ ఏడుస్తూ ఉంటా. ఆ టైంలలో కూడా ఎంత అర్ధరాత్రి అయినా సరే ఆ టైంలలో కూడా వాళ్ళ ఎవరైతే ఉండరో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఫోన్ చేసి ఆ బాధ పోవడానికి నాతో మాట్లాడిపిస్తాడు. ప్రసాద్ నాకు ఒక మాట చెప్పిండు ఒక రోజు, నా టార్గెట్ ఒక్కటే ఒకటి, నిన్ను పద్ధతిగా మార్చి నువ్వు మీ ఇంట్లో ఎలాగైతే ఉండేదానివో అలాగే మార్చి అన్ని బాధలు తొలగించి నిన్ను మళ్ళీ మీ అమ్మ దగ్గరికి చేర్చాలి, అదే నా గోల్. <laughs> సో అదైతే చెప్పిండు.
ఫైనలీ అయితే ఇంకా
నానా లవ్ you నానా, లవ్ you నానా.
అండి ఏంది అర్థం కాలే.
ఇచ్చుడు ఇట్లాను మంచిగా హెయిర్ ఇది చూడు ఏమో ఉంది దగ్గర, లవ్ you నానా.
Love you too, love you too ఏ బంగారు.
ఇంకా నా ఫ్యామిలీ కూడా నాతోనికి రావాలి అని కోరుకుంటున్నా వీలైతే.
ఒకటే చెప్తున్నా, వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి చెప్తున్నా, if in case ఈ వీడియో చూస్తే చూస్తే మీ ఇంట్లో ఎట్లయితే ఉందో మా ఇంట్లో కూడా అట్లనే ఉంటుంది. మీ ఇంట్లో ఎంత పద్ధతిగా అయితే ఉందో అంతే పద్ధతి ఏడు ఉంటుంది. మీరు ఏం టెన్షన్ తీసుకోకండి. మీరే ఒకరోజు మమ్మల్ని పిలుస్తారని అయితే నేను ఒక హోప్తో చెప్తున్నా, గ్యారంటీతో చెప్తాను. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నట్టే ఏడా ఉండిందంటే అరే నా కూతురు ఉందిరా మంచిగా అని చెప్పేసి మీరే పిలుస్తారు. ఆ నమ్మకంతోనే బయటటి పాస్ట్ అన్ని పట్టించుకుంటే జీవితంలో ముందడుగు వేయలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే పాస్ట్ వెనకాల ఉండేటి అన్ని చూసుకుంటా పోవాలంటే ముందడుగు వేయాలంటే నువ్వు భయపడతాం. అరే అది లైట్ లేరా అని చెప్పేసి ముందర పోతే నీ అమ్మ ఎంత గమ్యానైనా చేరుకోవచ్చు. అది
అమ్మో మా నాన్నకు తెలియ చానే ఉంది. ట్రెడిషనల్గా కనిపించాలి వానికి, ట్రెడిషనల్గా ఈ రోజు నుంచి ట్రెడిషనల్గా ఉందామని ఫిక్స్ అయిపోయినా.
అట్లే ఉండాలి, అట్లే ఉండాలి. నలుగురు చూసే కళ్ళు కూడా మంచిగా చూస్తాయి. ట్రెడిషనల్గా ఉండి మంచిగా పద్ధతిగా ఉంటే నలుగురు చూసేటోళ్ళు కూడా అరే మంచిగా మంచి కళ్ళతో చూస్తారు. అదే ఈడికి ఈడికి బట్టలు వేసుకుని అంటే చెడుగా చెప్పలే నేను, ఈడికి ఈడికి బట్టలు అంటే అదొక ఫ్యాషన్.
డ్రెస్ని బట్టి క్యారెక్టర్ ఎప్పుడు డిసైడ్ చేయొద్దు,
యా యా అదొక ఫ్యాషన్, నేను కాదనలే. ఈ విధంగా రెడీ అయితే ఏంటంటే నలుగురు చూసేటోళ్ళు కూడా మంచిగా చూస్తారు, సంతోషంగా అరే ఇట్లుండాలి రా ఆడపిల్ల అంటే అని చూస్తారు.
సంతోషం.
అది నా ఉద్దేశం. అంటే చిన్న బట్టలు వేసుకునేంత మాత్రం గలీజ్ అట్లా నేను మాట్లాడలే అనమాట. ఇట్లుంటే మంచిగా అది.
సో ఫైనల్గా నీకు నచ్చినట్టు ఈ బొమ్మ రెడీ అయిపోయింది. సో ఇట్లానే లైఫ్ లాంగ్ మంచిగా మా జోడీ ఉండాలని అందరూ కోరుకోండి ప్లీజ్, మేము కూడా కోరుకుంటాము. సో మంచిగా ఈ వీడియో నచ్చితే
సో గాయస్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అట్లాగే కామెంట్ కూడా చేయండి.
ఎస్.
మేము Prasad Radhika. Okay, thank you, bye bye.